హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు అగారో క్లీనింగ్ బ్రష్ ఒకటి లాస్ట్ వీడియోలో ఓపెనింగ్ చేసి చూపించాను కదా. సో దాని వర్కింగ్ ఎలా ఉంది, రివ్యూ ఏంటి అనేది ఇవాళ చూపించబోతున్నాను. సో నేనైతే మీకు చూపించడం కోసం అని చెప్పేసి బాత్రూమ్ బాగా మురికిగా అయ్యే వరకు ఉంచి జెన్యున్ రివ్యూ ఇవ్వాలనుకున్నాను. అందుకే ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాను అనమాట. సో అంతా కూడా చాలా మురికిగా ఉంది. నేను ఇది క్లీన్ చేసేటప్పుడు బ్రష్ కానీ లేదా చీపురు కానీ యూజ్ చేయలేదు, మొత్తం అంతా కూడా మిషన్తోనే క్లీన్ చేశాను. సో కొద్దిగా హార్పిక్ వేసుకొని మిషన్ డైరెక్ట్గా పెట్టేసేయడమే. సో మీరు హ్యాండిల్ యూస్ చేయొచ్చు లేదా హ్యాండిల్ లేకుండా చేయొచ్చు. హ్యాండిల్ యూస్ చేసిన కన్నా కూడా హ్యాండిల్ యూస్ చేయకుండా చేసినప్పుడే నాకు కొంచెం మంచి గ్రిప్ ఉన్నట్టు అనిపించింది. సో చిన్న సర్ఫేస్ అయితే కొంచెం స్కిడ్ అవుతుంది, అంటే కొంచెం స్కిడ్ అయినట్టుగా అనిపించింది. పెద్ద సర్ఫేస్లో ఇప్పుడు వాష్రూమ్ సింక్ క్లీన్ చేసేటప్పుడు కొంచెం స్కిడ్ అవుతున్నట్టు అనిపించింది, మిషన్ వైబ్రేషన్ ఉంటుంది కాబట్టి. ఈ ప్లెయిన్ సర్ఫేస్లో అయితే చాలా నీట్గా క్లీన్ అయింది. నాకైతే చాలా బాగా అనిపించింది. మురికి అంతా కూడా క్లీన్ అయిపోయింది. ఎలాంటి అంటే వాష్రూమ్స్ కడగాలంటేనే అదో పెద్ద వర్క్ అని అనిపిస్తుంది మనకి. కాకపోతే ఈ మిషన్ ఉన్నప్పుడు ఎప్పుడైనా మనం బట్టలు తడవడం కానీ అంత మెస్సి మెస్సీ కావడం కానీ అలా ఉండదు. నీట్గా మనము క్లీన్ చేసుకోవచ్చు మిషన్తో, పెద్ద కష్టం ఏమి ఉండదు. సో నేనైతే అస్సలు చీపురు యూజ్ చేయలేదు. మీరు అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తున్నాను. ఈ కుండీ దగ్గర మాత్రం వాటర్ మరకలు, అవి వాటర్ లీకేజ్ వల్ల అయ్యింది. అది కూడా చాలా వరకు పోయింది. ఇంకా వన్ టైం యూజ్ చేసినట్టయితే మొత్తం పోతుంది. సో నేను చాలా ట్రై చేశాను, యాసిడ్స్ అవి ఇవి, నాకు ఏది కూడా అంత టైల్స్ కలర్ పోయినాయి తప్ప నాకు మంచి అవుట్పుట్ రాలేదు. నాకైతే ఇది కొద్దిగా పర్వాలేదు అనిపించింది. అంటే మేము కడుక్కోగలము అనుకున్న వాళ్ళు బై హ్యాండ్ కడుక్కోవచ్చు. కొంచెం ఇబ్బంది ఉంది, నాకు ఏదైనా మిషన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు అని నాకు అనిపించింది. అంతే ఈ వీడియో. Bye bye.